Madam, one second madam.
Tirumala venkateswaraswami వారిని ప్రముఖ సినీ నటి jyothika దర్శించుకున్నారు. బుధవారం స్వామివారికి నిర్వహించే సుప్రభాత సేవలో పాల్గొని మొక్కులు చెల్లించారు.
వచ్చానా మేడం మేడం.
దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా, ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల వచ్చిన jyothikaకు శ్రీవారి చిత్రపటం, జ్ఞాపికను అభిమానులు అందజేశారు. jyothikaతో ఫోటోలు దిగేందుకు ఆసక్తి చూపించారు. jyothika ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించారు. 2003 నుంచి 2009 వరకు అనేక సినిమాల్లో ఆమె నటించారు. తమిళ సినిమాలో అగ్రనటిగా ఎదిగారు jyothika. ఇక సూర్యతో ప్రేమలో, అదే సమయంలో సూర్యతో ప్రేమలో పడ్డారు. 2006లో సూర్యను వివాహం చేసుకున్నారు. సంతకం పెట్టిన ప్రాజెక్ట్స్ అన్నీ నటించి ఆ తర్వాత సినిమాలకు దూరంగా ఉంటున్నారు jyothika. అనంతరం తన సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారు. 2015లో మళ్ళీ ప్రధాన పాత్ర పోషిస్తూ తమిళ సినిమాల్లో నటించారు. 36 వయదిలే నాచియార్ అంటూ ప్రజల ముందుకు వచ్చి సక్సెస్ అయ్యారు jyothika. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా కొనసాగుతోంది. కాగా మంగళవారం 64,525 మంది భక్తులు శ్రీవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనం అనంతరం కానుకల రూపంలో హుండీలో శ్రీవారికి 3.53 కోట్ల రూపాయలు చెల్లించారు భక్తులు. ఇక బుధవారం ఉదయం 8 గంటల సమయంలో శ్రీవారి దర్శనం కంపార్ట్మెంట్లో వేచి ఉండకుండా నేరుగా వెళ్ళవచ్చు. శ్రీవారి దర్శనానికి ఉదయం 7:30 తర్వాత 8 గంటల సమయం పడుతుందని టీటీడీ వెల్లడించింది. ఇక శ్రీవారికి మంగళవారం నాడు 19,880 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు.